Hi founders, good morning. మరి నిన్నటి మీటింగ్లో క్రిస్ జాన్సన్ సార్ నుంచి ఒక అద్భుతమైన మెసేజ్ వచ్చింది. అదేంటంటే, mind blowing update, Mister Ann and his OES team is very excited about finalizing omail and it's done, well done guys అని క్రిష్ గారు మాట్లాడుతూ, యాష్ ఎప్పుడు వస్తుందని ప్రజలు అడుగుతున్నారని మరియు తాను ఎప్పుడు సిద్ధంగా ఉన్నానని చెప్పారని, ముఖ్యంగా ఈ వారం అసాధారణమైన అప్డేట్స్ ఉండవచ్చని నిన్నటి రోజు మీటింగ్లో చెప్పడం జరిగింది. ఇంకా ఫౌండర్స్, మీరు ఆన్ ప్యాసివ్లో ఉన్నట్లయితే మీరు భయపడకూడదు. ఎందుకంటే విశ్వాసం యొక్క రెండవ పేరు onpassive. మరి దీన్ని గెలవడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఈ నినాదంతో ప్రపంచంలోని ప్రతి ఒక్కరికి ఉత్తమమైన మరియు ప్రత్యేకమైన వాటిని అందించడానికి onpassive ద్వారా ఉత్తమమైనది చేయబడుతుంది. మరి ప్రపంచం మొత్తంలో ఏదైనా 100% ఉత్తమంగా ఉంటుంది. మరి వారు 100% సరైన పని చేస్తున్నప్పుడు ప్రజల కోసం మీరు 100% ఇవ్వవచ్చు. మీరు మొత్తం ప్రపంచంలో అత్యుత్తమమైన వాటిని పొందాలనుకుంటే లేదా ఉత్తమంగా చేయాలనుకుంటే మీరు అనేక ప్రపంచవ్యాప్త సవాళ్ళను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మరి మనం ఒకరి నుండి ఉత్తమమైన దాన్ని పొందాలనుకున్నప్పుడు ప్రపంచం మొత్తం అతనికి అండగా నిలుస్తుంది. కానీ వారు కొన్ని కారణాల వల్ల అతిపెద్ద సవాళ్ళను ఎదుర్కొన్నప్పుడు ప్రపంచం వారికి దూరంగా ఉంటుంది. అప్పుడు అతను ఒంటరిగా మిగిలిపోతాడు. మరి ఇంకా ప్రపంచానికి ఉత్తమమైన వాటిని అందించడానికి ఆ మనిషి మాత్రమే అన్ని సవాళ్ళను ఎదుర్కొంటూ తన పనిని పూర్తి చేయడానికి పగలు మరియు రాత్రి కష్టపడి పనిచేస్తాడు. ఈ సమయంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆన్పాసివియన్స్ అందరూ యాష్ సార్ మరియు మొత్తం onpassive కమ్యూనిటీకి 100% మానసికంగా మద్దతు ఇవ్వాలి. మనం గెలవడానికి అందరం సిద్ధంగా ఉన్నాము. నిజంగా ఫౌండర్స్, గత కొన్ని నెలలుగా యాష్ సారు పగలు రాత్రి లేకుండా నిరంతరం చాలా కష్టపడడం జరుగుతూ ఉంది. మరి అతనికి ప్రతి ఫౌండర్స్ అసలు ఏం జరుగుతున్నదో అర్థం చేసుకుని సపోర్ట్ ఇవ్వాల్సిన అవసరం ఏముంది, ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే దాదాపు చాలామంది మానసికంగా ధైర్యంగా ఉన్నారు. ఎందుకంటే జరిగే అప్డేట్స్ బట్టి ఖచ్చితంగా దగ్గరలో రాబోతుంది అని. కానీ కొందరు ఇంకా కొంచెం టెన్షన్లో ఉన్నారు, ఎప్పుడు ఎప్పుడు ఇంకా రాలేదు, లేట్ అవుతుందని. కాబట్టి మనము ఇటు అప్డేట్స్లో సార్ వాళ్ళు క్లియర్గా చెప్తూ ఉన్నారు, అటు వ్యాలెట్లో వచ్చే అమౌంట్తో ఏవైనా చేయొచ్చు, ఇంకొకరికి హెల్ప్ చేయొచ్చు ఆ విధంగా చెప్తున్నారంటే ఖచ్చితంగా మనకు దగ్గరలో రాబోతుందని క్లియర్గా ఇండైరెక్ట్గా మనం అర్థం చేసుకోవచ్చు.
కాబట్టి ఇంకా ఎన్నో రోజులు వేచి లేదు. మ్యాక్సిమం ఈ వారంలో మంచి అప్డేట్స్ ఉంటాయని ప్రతి ఒక్కరూ చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ వారంలో మంచి అప్డేట్స్ వినడానికి, అదేవిధంగా మనం ఎన్ని రోజులు ఏదైతే కోరుకున్నామో వాటిని పొందడానికి ఎదురు చూద్దాం. ఖచ్చితంగా ఈ క్రిస్మస్ లోపైతే మనందరం చాలా మంచి స్థితికి అయితే చేరుకోవడం జరుగుతుంటుంది, అది వాస్తవం. కాబట్టి ఫౌండర్స్ ధైర్యంగా ఉండండి. మీ అకౌంట్లు రోజు లాగిన్ చేస్తూ డీటెయిల్స్ జస్ట్ చూసుకుంటూ లాగౌట్ చేస్తూ ఉండండి. అప్పుడు యాక్టివ్లో ఉంటుంది అకౌంటు. ఓకేనా ఫ్రెండ్స్?
onpassive के पीछे इतना काम हो रहा है, फिर भी लोग इसके बारे में ज्यादा बात क्यों नहीं कर रहे हैं? अरे onpassive community, हमें पता है आप लोग सोच रहे होंगे कि अभी इतना शांत क्यों है। हमारे सीईओ हमेशा से ही बहुत ट्रांसपेरेंट रहे हैं, लेकिन कुछ नए चैलेंजेस आ गए हैं जिससे थोड़ा गेम बदल गया है। लेकिन सुनिए, शांत रहने का मतलब ये नहीं है कि टीम काम नहीं कर रही है। हम ट्रांसपेरेंसी और कॉन्फिडेंशियलिटी दोनों का ध्यान रख रहे हैं ताकि सब कुछ हमारे विजन के हिसाब से चले। देरी? अरे ये तो जिंदगी का हिस्सा है। इसे ऐसे समझो कि इससे हमारे प्रोडक्ट्स और भी बेहतर बनेंगे। हम पूरी मेहनत से एआई को जोड़ रहे हैं, अपने प्रोडक्ट्स को और अच्छा बना रहे हैं और सबका बिजनेस बढ़ाने के लिए काम कर रहे हैं। जुड़े रहिए, क्योंकि जब एक बार सिस्टम पूरी तरह से तैयार हो जाएगा तो आपको समझ आएगा कि इंतजार करना सही था। आपके धैर्य और विश्वास के लिए शुक्रिया। अभी तो और भी अच्छा होने वाला है। जल्द ही onpassive team की तरफ से और अपडेट्स के साथ मिलते हैं।